అదేవిధంగా సీనియర్ హార్మోనిస్ట్ అటువంటి మా సోదరుడు శ్రీ BODDU VENKATA RAO గారు కూడా దయచేసి వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ప్రార్థనా గీతం డాక్టర్ ఎస్ వెంకటేశ్వరరావు గారిని వాడేవలసిందిగా కోరుతున్నాను. ప్రముఖ హార్మోనిస్టు, రాష్ట్రం ఉభయ రాష్ట్రాల్లో కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి BODDU VENKATA RAO గారిని వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. రండి. అదే కదా.
అందరికీ నమస్కారం. ఈనాటి కార్యక్రమం జయరాజ్ గారి యొక్క సంస్మరణ సందర్భంగా మా మామగారు ప్రతి సంవత్సరం ఒక హార్మోనిస్ట్ని సన్మానం చేయడం అనేది ఆయన ఆనవాయితీగా పెట్టుకున్నారు. మొన్న ఫోన్ చేసి, అల్లుడు ఇవాళ సంగతి ఇట్లా కార్యక్రమం డిసెంబర్ పద్నాలుగు చేస్తున్నాను, ఆ కార్యక్రమానికి మన హార్మోనిస్టు పాడుతా తీయగా ద్వారా ఎంతో మంది కళాకారులకి పాడుతా తీయగల వాళ్ళకి నేర్పి బాలసుబ్రహ్మణ్యం గారి ప్రశంస అందుకొని మనకి ఏ హార్మోనిస్ట్కి దక్కని అవకాశం మా రాజాబు గారు దక్కింది. అలాంటి కళాకారుని మనం సన్మానం చేసుకున్నామని చెప్పారు నాకు. మామగారు చాలా అదృష్టం, అలాంటి కళాకారుని మనం గౌరవించుకోవాలి, నేను తప్పనిసరిగా వస్తానని చెప్పాను. అలాగే మా రాజబాబు గారు, అట్లా మా కొమ్మూరు నాగేశ్వర గారు, నాగేశ్ శర్మ గారు, మా మామగారు పుప్పాల వీరాంజనేయుడు గారు, పివిఎన్ కృష్ణ గారికి, వెంకటేశ్వర మాస్టర్ గారికి అందరికీ నమస్కారం తెలియజేస్తూ ఒక పద్యం పాడదాం, చిన్న లైన్ పాడతా. అసలు వచ్చి ఐదున్నర పెట్టు, ఒక లైన్ అంటా చూడు, అంటా నాకేం తెలుసు. ఆ, కళ్యాణి. పావనమయ్య మా గృహము భాస్కర వంశము మీదు రాకచే పావనమయ్యను. ఇక లేవు అంతవరకే.
చాలా చాలా ధన్యవాదాలు వెంకటరావు గారికి. అలాగే మాకు అత్యంత ఆప్తులైనటువంటి జీవి రంగారెడ్డి గారిని కూడా వచ్చి
కుమారుని ఉద్యోగం నిమిత్తం హైదరాబాదుకు చేరుకొని అక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని సంసార నౌకను సాగిస్తున్న మీరు ఉత్తమ కుమారునిగా, ఉత్తమ భర్తగా, ఉత్తమ తండ్రిగా, ఉత్తమ శిష్యునిగా, ఉత్తమ సంగీత దర్శకునిగా.